దేశవాళీ వన్డే టోర్నమెంటు విజయ్ హరారే ట్రోఫీలో కర్ణాటక విజేతగా నిలిచింది. శనివారం నాడు వడోదరలో జరిగినటువంటి ఫైనల్ మ్యాచ్లో విదర్భ పైన కర్ణాటక ముప్పై ఆరు పరుగుల తేడాతోటి గెలిచి ఐదవసారి విజేతగా నిలిచింది. అంటే విజయ్ హరారే ట్రోఫీని గెలుచుకోవటము కర్ణాటకకు ఇది ఐదవసారి అన్నమాట. ఈ ఫైనల్ మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసినటువంటి కర్ణాటక జట్టు నిర్ణీత యాభై ఓవర్లలో మూడు వందల నలభై ఎనిమిది పరుగుల భారీ స్కోర్ చేసింది. సో ఆ తర్వాత మూడు వందల నలభై తొమ్మిది పరుగుల టార్గెట్ తోటి బరిలోకి దిగినటువంటి విదర్భ జట్టు మూడు వందల పన్నెండు పరుగులకు ఆల్అవుట్ అయింది. విదర్భ ఓపెనర్ ధ్రువ్ షోలే నూట పది పరుగులు చేసి సెంచరీతోటి రాణించినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. కాగా ధ్రువ్ షోరేకు ఈ టోర్నమెంట్లో ఇది వరుసగా మూడవ సెంచరీ కావటం విశేషం. ఇక అటు వరుస సెంచరీలతోటి చెలరేగినటువంటి విదర్భ కెప్టెను Karun Nair ఫైనల్లో మాత్రం విఫలమయ్యాడు. ఫైనల్లో Karun Nair కేవలం ఇరవై ఏడు పరుగులకే అవుట్ అయ్యాడు. ఆఖరి వరకు క్రీజులో ఉన్నటువంటి ఆల్రౌండర్ హర్ష్ దుబే ముప్పై బంతుల్లోనే ఐదు ఫోర్లు ఐదు సిక్సర్లతోటి అరవై మూడు పరుగులు చేసి విదర్భ విజయం పైన చివర్లో ఆశలు రేపాడు. కానీ చివర్లో అతను కూడా అవుట్ కావడంతో విదర్భకు మరి నిరాశ తప్పలేదు. సో కర్ణాటక బౌలర్లలో వాసుకి కౌశిక్ మూడు వికెట్లు, ప్రసిద్ధ కృష్ణ మూడు వికెట్లు, అభిలాష్ శెట్టి మూడు వికెట్లు తీసి విదర్భ బ్యాటర్లకు కళ్ళెం వేశారు. మరోవైపు ఈ మ్యాచ్లో కర్ణాటక విజేతగా నిలవడంలో ఆ జట్టు బ్యాటర్ స్మరణ్ రవిచంద్ర కీలక పాత్ర పోషించాడు. ఈ ఎడమ చేతి వాటం ఆటగాడు కేవలం తొంభై రెండు బంతుల్లోనే నూట ఒక్క పరుగులు చేశాడు. అతనికి తోడుగా కృష్ణన్ శ్రీజిత్ డెబ్బై నాలుగు బంతుల్లో డెబ్బై ఎనిమిది పరుగులు, అభినవ్ మనోహర్ నలభై రెండు బంతుల్లో డెబ్బై తొమ్మిది పరుగులు చేసి విజృంభించడంతో కర్ణాటక యాభై ఓవర్లలో ఆరు వికెట్ల నష్టానికి మూడు వందల నలభై ఎనిమిది పరుగుల భారీ స్కోరు సాధించింది. అలాగే ఐదు సార్లు ఫైనల్స్కు చేరుకొని ఐదు సార్లు కూడా విజయం సాధించినటువంటి జట్టుగా కర్ణాటక అరుదైనటువంటి రికార్డును సొంతం చేసుకుంది. ఇక ఈ టోర్నీ ఆసాంతం అద్భుతంగా రాణించినటువంటి Vidarbha captain Karun Nair player of the టోర్నీగా నిలిచాడు. ఈ మ్యాచ్ స్కోర్ బోర్డు విషయానికి వచ్చినట్లయితే టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేపట్టినటువంటి కర్ణాటక జట్టు నిర్ణీత యాభై ఓవర్లలో ఆరు వికెట్ల నష్టానికి మూడు వందల నలభై ఎనిమిది పరుగులు చేసింది. సో కర్ణాటక బ్యాటర్లలో ఇంతకుముందు చెప్పినట్టుగా స్మరణ్ రవిచంద్రన్ తొంభై రెండు బంతుల్లో ఏడు ఫోర్లు మూడు సిక్సర్లతోటి నూట ఒక్క పరుగులు చేసి సెంచరీ చేసి ఆ జట్టు భారీ స్కోరు సాధించడంలో కీలకమైనటువంటి పాత్ర పోషించాడు. ఇక ఆ తర్వాత కృష్ణన్ సృజిత్ డెబ్బై నాలుగు బంతుల్లో తొమ్మిది ఫోర్లు ఒక సిక్సర్ తోటి డెబ్బై ఎనిమిది పరుగులు, అదేవిధంగా అభినవ్ మనోహర్ నలభై రెండు బంతుల్లోనే పది ఫోర్లు నాలుగు సిక్సర్లతోటి డెబ్బై తొమ్మిది పరుగులు చేసి కర్ణాటక భారీ స్కోరు చేయడంలో తమ వంతు పాత్ర పోషించాడు. ఇక ఓపెనర్ కెప్టెన్ మయాంక్ అగర్వాల్ ముప్పై ఎనిమిది బంతుల్లో ఐదు ఫోర్లతోటి ముప్పై రెండు పరుగులు చేసి పర్వాలేదనిపించాడు. సో మిగతా వాళ్ళు పెద్దగా రాణించలేదు. సెంచరీ చేసినటువంటి స్మరణ్ రవిచంద్రన్, ఆ తర్వాత కృష్ణన్ సృజిత్, తర్వాత అభినవ్ మనోహర్, వీళ్ళు ముగ్గురు భారీ స్కోర్లు చేయడంతో కర్ణాటక మూడు వందల నలభై ఎనిమిది పరుగుల భారీ స్కోరు సాధించడం జరిగింది. ఇక విదర్భ బౌలర్లలో దర్శన్ నాల్కండే రెండు వికెట్లు, ఆ తర్వాత భూటే రెండు వికెట్లు తీసి కాస్తలో కాస్త రాణించారు. ఇక యష్ ఠాకూరు, ఆ తర్వాత యష్ కదం వీళ్ళిద్దరూ చెరో రెండు వికెట్లు తీయడం జరిగింది. అంటే ఒక రకంగా విదర్భ బౌలర్లు పెద్దగా రాణించలేదనే చెప్పాలి. అందరూ కూడా దాదాపుగా భారీగా పరుగులు సమర్పించారు. ఒక హర్ష్ దుబే మాత్రము పది ఓవర్లలో నలభై తొమ్మిది పరుగులు మాత్రమే ఇచ్చి పరుగులను అయితే కట్టడి చేశాడు, కానీ వికెట్లు అయితే తీయలేదు. ఇక ఆ తర్వాత మూడు వందల నలభై తొమ్మిది పరుగుల భారీ విజయ లక్ష్యంతో బరిలోకి దిగినటువంటి విదర్భకు ఓపెనర్ ధ్రువ్ షోరే అద్భుతమైనటువంటి మంచి ఆరంభాన్నే ఇచ్చాడు. ఒకవైపు వికెట్లు పోతున్నప్పటికీ మరోవైపు ఓపెనర్గా వచ్చినటువంటి ధ్రువ్ షోరే నూట పదకొండు బంతుల్లో ఎనిమిది ఫోర్లు రెండు సిక్స్లతోటి నూట పది పరుగులు చేసి ఆరో వికెట్ రూపంలో వెనుదిరిగాడు. మిగతా వాళ్ళు పెద్దగా రాణించలేదు. మరో ఓపెనర్ యష్ రాథోడ్ ఇరవై రెండు పరుగులు, తర్వాత కెప్టెన్ Karun Nair ఇరవై ఏడు పరుగులు మాత్రమే చేశారు. సో ఈ టోర్నమెంట్ ఆసాంతం అద్భుతంగా రాణించి తన బ్యాటింగ్ తోటి సెలెక్టర్ల దృష్టిని ఆకర్షించినటువంటి Karun Nair మాత్రము ఈ ఫైనల్లో సరిగా బ్యాటింగ్ చేయలేకపోయాడు. కేవలం ఇరవై ఏడు పరుగులకు మాత్రమే అవుట్ అయ్యాడు. అంతకుముందు మ్యాచ్లలో అయితే Karun Nair తిరుగులేని తన ఆట తీరుతోటి అందరినీ అబ్బురపరిచిండు. కీలకమైనటువంటి ఫైనల్లో మాత్రం Karun Nair పెద్దగా రాణించలేకపోయాడు. కేవలం ఇరవై ఏడు పరుగులు మాత్రమే, ముప్పై ఒక్క బాలల్లో నాలుగు ఫోర్లతోటి ఇరవై ఏడు పరుగులు చేసి ప్రసిద్ధ కృష్ణ బౌలింగ్లో Karun Nair అవుట్ అయ్యాడు. ఇక ఆ తర్వాత యష్ కదం పదిహేను పరుగులకు, వికెట్ కీపర్ జితేష్ శర్మ ముప్పై నాలుగు పరుగులకు అవుట్ అయ్యాడు. శుభం దుబే కేవలం ఎనిమిది పరుగులు మాత్రమే అవుట్ అయ్యాడు. అయితే చివర్లో హర్ష్ దుబే మాత్రం అద్భుతంగా ఆడాడు. కేవలం ముప్పై బంతుల్లోనే ఐదు ఫోర్లు ఐదు సిక్సర్లతోటి అరవై మూడు పరుగులు చేసినటువంటి హర్ష్ దుబే ఒకవేళ అద్భుతం సాధించి విదర్భకు విజయము అందిస్తాడేమో అని అనిపించింది. కాకపోతే చివర్లో మళ్ళీ అతడు కూడా అవుట్ కావటము, ఆ తర్వాత భూటే మిగతా వాళ్ళు కూడా అవుట్ కావటంతో నలభై ఎనిమిది పాయింట్ రెండు ఓవర్లలోనే విదర్భ జట్టు మూడు వందల పన్నెండు పరుగులకు ఆల్అవుట్ అయ్యి ముప్పై ఆరు పరుగుల తేడాతోటి ఓటమి పాలైంది విదర్భ జట్టు. సో అంత పెద్ద భారీ విజయ లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో దాదాపుగా విదర్భ కూడా మంచిగానే బ్యాటింగ్ చేసింది. దానికి ముఖ్య కారణం ఏంటంటే ఓపెనర్ ధ్రువ్ షోరే, ఆ తర్వాత చివర్లో హర్ష్ దుబే, వీరిద్దరూ అద్భుతంగా ఆడారు. వీరికి తోడుగా మరొక ఇద్దరు ముగ్గురు బ్యాటర్లు కొంచెం కాస్తలో కాస్త రాణించినట్లయితే విదర్భ విజయం సాధించేదే. సో ఏదేమైనప్పటికీ విదర్భ కెప్టెన్ Karun Nair ఈ టోర్నమెంట్ ఆసాంతం అద్భుతంగా రాణించినటువంటి క్రమంలో ఫైనల్స్లో మాత్రం విఫలం కావడంతో ఆ జట్టుకు మరి ఆ నిరాశ ఎదురుగాక తప్పలేదు. ఫైనల్స్లో ఓడిపోయింది. ఇక కర్ణాటక బౌలర్లలో వాసుకి కౌశిక్, ఆ తర్వాత ప్రసిద్ధ కృష్ణ, ఆ తర్వాత అభిలాష్ శెట్టి, వీళ్ళు ముగ్గురు కూడా తలా మూడు వికెట్లు తీసి రాణించారు. వీరు ముగ్గురు కూడా అద్భుతంగా బౌలింగ్ చేశారని చెప్పాలి. ముఖ్యంగా వాసుకి కౌశిక్ అయితే పది ఓవర్లలో కేవలం నలభై ఏడు పరుగులు మాత్రమే ఇచ్చి మూడు కీలక వికెట్లు తీయడం జరిగింది. అంటే రన్స్ను కూడా బాగా కట్టడి చేశాడు కౌశిక్. ఇక ఈ మ్యాచ్లో తన అద్భుతమైనటువంటి సెంచరీతోటి ఈ మ్యాచ్ గెలుపులో కీలక పాత్ర పోషించినటువంటి కర్ణాటక బ్యాటర్ సమరన్ రవిచంద్రన్కు player of the match award లభిస్తే, ఈ టోర్నమెంట్ ఆద్యంతం తన అద్భుతమైనటువంటి బ్యాటింగ్ తోటి క్రికెట్ ప్రేమికులందరినీ అబ్బురపరిచినటువంటి Karun Nair, విదర్భ కెప్టెన్ కరుణ్ నాయర్కు player of the series award లభించింది.